హైదరాబాద్ పాతబస్తీలోని బాలాపూర్లో రౌడీషీటర్ రియాజ్ హత్య కేసులో విచారణ వేగవంతం చేశారు పోలీసులు. రాత్రి పది గంటలకు రియాజ్ పై మూడు రౌండ్లు కాల్పులు జరిపి హత్య చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. ఘటనా స్థలంలో బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. హత్య జరిగిన ప్రాంతంలో సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. హత్యకు ముందు తర్వాత ఈ రూట్లో ఏ వాహనాలు వెళ్లాయనే దానిపై ఆరా తీస్తున్నారు పోలీసులు. ఐదు బృందాలుగా ఏర్పడి హత్య కేసు దర్యాప్తు చేస్తున్నారు బాలాపూర్ పోలీసులు. రౌడీ షీటర్ చాకు నజీర్తో రియాజ్ కు గొడవలున్నట్లు చెబుతున్నారు. దీంతో అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నారు పోలీసులు. రౌడీ షీటర్ రియాజ్ హత్యకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
బాలాపూర్లో గ్యాంగ్స్టర్ రియాజ్ హత్యకు గురయ్యాడు. గుర్తు తెలియని దుండగులు రౌడీ షీటర్ గ్యాంగ్స్టర్ రియాజ్ పై కాల్పులు జరిపి అతన్ని హతమార్చారు. ఇక్కడ నుండి ఎస్కేప్ అయ్యారు. ప్రస్తుతానికి మనము బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎన్సీఆర్ఐకి సంబంధించిన రోడ్డు వద్ద ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఘటనా స్థలం వద్ద ఉన్నాము. ప్రస్తుతానికి బాలాపూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. బాలాపూర్లోని ఏఆర్సీఐ రోడ్డు వద్ద రియాజ్ను గమనించిన ఎవరైతే ఉన్నారో ప్రత్యర్థులు అతన్ని వెంబడించి బైక్ పై వెళ్తుండగా అతన్ని వెనుక నుండి కారుతో ఢీకొట్టి ఇక్కడనే రియాజ్ను హతమార్చారు దుండగులు. అయితే ఘటనా స్థలం నుంచి కూడా బుల్లెట్లు సీజ్ చేశారు బాలాపూర్ పోలీసులు. అయితే బాబానగర్ సి బ్లాక్ లో గత కొంతకాలంగా నివాసం ఉంటున్నాడు రియాజ్. గతంలో పలు హత్య కేసుల్లో కూడా మృతుడు ఎవరైతే ఉన్నారో గ్యాంగ్స్టర్ రియాజ్, అతనికి ప్రమేయం ఉంది. రౌడీ షీటర్ చాకు నజీర్తో మృతుడు రియాజ్ కు మధ్య చాలా కాలంగా కొంతకాలంగా గొడవలు కొనసాగుతా ఉన్నాయి. ఫజల్ అనే రౌడీ షీటర్ హత్య కేసులో మృతుడు గ్యాంగ్స్టర్ రియాజ్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అలాగే రౌడీ షీటర్ నజీర్ అలాగే ఎవరైతే ఉన్నారో మృతుడు రియాజ్ ఇద్దరి మధ్య కూడా గత కొంతకాలంగా వైరం నడుస్తుంది. ఇందులో భాగంగానే పక్కా రెక్కీ చేసి అతన్ని వెంబడించి రియాజ్ను ఇదే స్పాట్లో బాలాపూర్లోని ఎక్కడైతే ఇది ఎన్ఆర్సీఐ రోడ్డు అంటారో ఈ రోడ్డు వద్దకు రాగానే ఒకసారిగా రియాజ్ బైక్ను ఢీకొట్టి కారును అడ్డంగా ఆపి అతన్ని కండల్లో కారం నీళ్లు చల్లి అతన్ని పైన పలు రౌండ్లు అంటే మూడు రౌండ్ల వరకు కూడా కాల్పులు జరిపినట్లుగా తెలుస్తుంది. పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే రంగంలోకి దిగారు ఇటు రాచకొండ పోలీస్ కమిషనర్ సంబంధించిన ఎస్ఓటి పోలీసులు, అలాగే క్రైమ్ పోలీసులు, బాలాపూర్ పోలీసులతో పాటుగా ఇటు Hyderabad south zone task force పోలీసులు కూడా రంగంలోకి దిగారు. ఎవరైతే హతమార్చారో, ఎందుకోసం హతమార్చారో, అలాగే కారణాలేంటి, అలాగే రియాజ్ను హతమార్చిన ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి కోసం మాత్రం పోలీసులు గాలిస్తా ఉన్నారు. రాత్రి పది గంటల నుండి ఇటు రియాజ్ బైక్ వెళ్తున్న క్రమంలో అతను వెంబడించిన కారు కావచ్చు, అలాగే ఇక్కడ అతన్ని కాల్పులు జరిపి హతమార్చిన తర్వాత ఎవరైతే ఇక్కడ నుండి ఎస్కేప్ అయ్యారో ప్రత్యర్థులు, వారికి సంబంధించిన కార్ వెహికల్స్ సంబంధించిన సీసీ ఫుటేజ్ నెంబర్ ఆధారంగా కూడా పోలీసులు వెహికల్ నెంబర్ ఆధారంగా కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మొత్తంగా ఇటు బాలాపూర్లోని ఎన్సీఆర్కి సంబంధించిన రోడ్డు వద్ద రియాజ్ రాత్రి ప్రయాణిస్తుండగా, అతని బైక్ పైన వస్తుండగా అతన్ని వెంబడించిన ప్రత్యర్థులు కారుతో మొదట ఢీ కొట్టిన తర్వాత కారం నీళ్లు కళ్ళపైన చల్లి అతడు ఒక్కసారిగా కింద పడిపోయిన క్రమంలోనే అతని పైన కాల్పులు జరిపి ఇక్కడ నుండి ప్రత్యర్థులు ఎస్కేప్ అయ్యారు. స్పాట్ లో కూడా బుల్లెట్స్ సీజ్ చేసుకున్నారు పోలీసులు. మొత్తంగా రియాజ్ హత్య గల కారణాలు తెలియాల్సి ఉంది. అలాగే ఎక్కడైతే పలు నేరాల్లోనూ అలాగే పలు మర్డర్ కేసులలోనూ కూడా గ్యాంగ్స్టర్ రియాజ్ ప్రమేయం ఉంది కాబట్టి ప్రత్యర్థులు ఎవరు హతమార్చారు, ఎందుకోసం హతమార్చారు, హతమార్చిన తర్వాత వీరంతా ఎక్కడ ఎస్కేప్ అయ్యారని మాత్రం ప్రస్తుతం ఇటు Hyderabad south zone task force పోలీసులు అలాగే రాచకొండ ఎస్ఓటీ పోలీసులు అయితే నిందితుల కోసం గాలిస్తా ఉన్నారు. ఇది latest update. Over to studio.